నమస్తే, Endaro mahanubhavulu YouTube channel స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శుక్రవారము, మరి 7వ తేదీ. గత కొద్ది రోజుల నుంచి మా స్వగృహంలో దీపారాధన లేకుండా పోయింది, దీపారాధన చేయడం లేదు. కావున ఈరోజు మా చిన్న పాప, మా అబ్బాయి ఈరోజు దేవతా చిత్రపటాలను శుద్ధి చేసి, అంటే ఈ కార్యక్రమం వాళ్ళకే అప్పచెప్పాను. ఎందుకంటే దేవుళ్ళని కడగడము, వారిని శుద్ధి చేయడము, మరి ఇవన్నీ వారికి అప్పచెప్పడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వారిద్దరూ స్నానం ఆచరించుకొని దేవతామూర్తులను చాలా చక్కగా శుద్ధి చేసి, మరి వారికి మరి విభూతి, గంధము మరియు బొట్టు కూడా పెట్టడం జరుగుతుంది. ఇలా మనం అప్పుడప్పుడు చిన్నపిల్లలకు దీపారాధనలో భాగం కల్పించాలి. వారు కూడా అప్పుడప్పుడు చేసిన పనులు అప్పచెప్పడం వల్ల దేవతామూర్తుల పైన వారికి కూడా ప్రత్యేకమైన అభిమానం కలుగుతుంది. మా అమ్మాయి ఒకసారి ఇక్కడ చూడమ్మా, వైష్ణవి. అబ్బాయి మా నవనీత్ గౌడ్. వీళ్ళు ఈరోజు మొత్తం పని వాళ్ళకే అప్పచెప్పాను. మరి కొద్దిసేపట్లో నేను కూడా అందులో జాయిన్ అయ్యి వాళ్ళతో పాలు పంచుకొని మిగతా ఏమైనా కార్యక్రమాలు ఉంటే చూసుకొని నేను వారి అన్నీ సరి చేసుకునే ప్రయత్నం చేస్తాను. జై శ్రీరామ్. ఒకసారి జై శ్రీరామ్ చెప్పండి అమ్మా.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.